దిగుతున్నాం.
ఇప్పుడు ఏనంగా ఊరు మనం?
ఒకటే రూట్ అమ్మా.
కన్మారు.
ఒకటే. కిందికి పోయి పోతే అయిపోయా.
చూడు, రెండు పక్కల చూడు గుట్ట ఉన్నది.
అట్లా అంటలేను, ఇంకేమైనా దేవుడు వస్తాడు మన ఎదురుగా.
గుట్ట కిందకి వెళ్ళి ఇప్పుడు కారు పోతుంది. ఈ నాంపల్లి గుట్ట కిందకి వెళ్ళి కారు పోతుంది. ఇప్పుడు నాంపల్లిలో నరసింహస్వామి దర్శనం చేసుకున్నాం. తిరుగు ప్రయాణం కరీంనగర్ పోతున్నాం. ఇక గుట్ట దిగినాం. కమాన్ నుంచి వెళ్ళి కరీంనగర్ రోడ్డుకు వచ్చినాం. ఇప్పుడు ఇది కమాన్ నుంచి వెళ్ళి కరీంనగర్ పోయే రోడ్డు, నాంపల్లి గుట్ట టు కరీంనగర్.
నాంపల్లి ఇదిగో.
ఉండేది ఒకటే ముంగట ఒకటి ఉంటే.
అవగల మంచిగా చెట్ల కింద.
ఉన్నాయా?
ఇగో రెండు దిక్కుల మర్రి చెట్లు చూడు, ఇరువైపులా మర్రి చెట్లు ఒక్కొక్కటి ఊడలు దిగి ఉన్నది.
ఏడ తిందాం మరి?
ఇక్కడ ఇక్కడ పెట్టుకుంది.
ఇగో ఇట్లా రోడ్డుకు మర్రి చెట్లు, పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉన్నాయి. ఇలా పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉన్నాయి.
వాళ్ళు ప్రత్యేకించి మల్లన్న బోనాలు అని దినాము టిఫిన్ చేస్తారు.
రెండు.
సాయంత్రం వాళ్ళ ఇంటికి పోయి.
ఇప్పుడు నాంపల్లి నుంచి వెళ్ళి కరీంనగర్ పోతున్నాం. ఇప్పుడు కరీంనగర్ మెయిన్ రోడ్డుకు ఉన్నాం. ఇది నాంపల్లి కరీంనగర్ రోడ్ అంటారు, వేములవాడ కరీంనగర్ రోడ్డు. ఇప్పుడు కరీంనగర్ తిరుగు ప్రయాణమైనాము. వేములవాడ, అగ్రహారం, నాంపల్లి మూడు దేవతలను దర్శించుకున్నాము. ఇప్పుడు తిరుగు ప్రయాణంలో కరీంనగర్ పోతున్నాం. చూడు.